డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి జయంతి వేడుక కోట గ్రామంలో రామాబాయి యువజన సేవా సమితి సంఘం ఆధ్వర్యంలో గ్రామ సర్పంచ్ మల్లెడి సుశీల అచ్యుత్ రామయ్య, మల్లెడి వెంకట్రావు, మొండి వెంకటేశ్వరరావు, ఎంపీటీసీ సభ్యులు ములకల రామచంద్రరావు, మాజీ ఎంపీటీసీ సభ్యులు field cooperative society president Poddeko Seshadri, food corporation manager పశ్చిమల్లో సాధు సుందర్ సింగ్, గ్రామ పెద్దలు మరియు సభ్యులు, యూత్ ప్రెసిడెంట్ దాకి కృష్ణంరాజు అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు నిర్వహించి ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు ర్యాలీగా అంబేద్కర్ విగ్రహాలకు పూలమాల లభిస్తూ జై భీమ్ నినాదాలతో ఓవరెత్తిస్తూ ఎంతో ఘనంగా ఈ యొక్క జయంతి వేడుకను ఎంతో ఘనంగా కొనసాగిస్తున్నారు.
Of India! First Minister of India! Johar Babasaheb Ambedkar! తర్వాతగా మన ముఖ్య అతిథి ములకల రామచంద్రరావు గారు పూలమాల ఆవిష్కరణ చేయవలసింది పూలమాల ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాను. మన సొసైటీ అధ్యక్షులు పొత్తేటి శేషాద్రి గారు పూలమాల ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే సెక్రటరీ సొసైటీ సెక్రటరీ కురమారాజు గారు పూలమాల ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం. అలాగే జనపల్లి కృష్ణమూర్తి గారు పూలమాల ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం.
మన మధ్యలో
పి శేషాద్రి గారు పూలమాల. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్! ప్రపంచ మేధావి, ప్రపంచ మేధావి, నవ భారత రాజ్యాంగ చట్ట నిర్మాత, నవ భారత రాజ్యాంగ చట్ట నిర్మాత, First Minister of India, First Minister of India.
అలాగే కుర్మరాజు గారు,
ప్రపంచ మేధావి సలపూడి అమ్మిరెడ్డి గారు వైస్ ప్రెసిడెంట్ గా రావాల్సిందిగా కోరుతున్నాం. కొత్త కమిటీ దాకే కృష్ణంరాజు గారు పూలమాల ఆవిష్కరణ చేయవలసిందిగా కోరు. నవ భారత రాజ్యాంగ చట్ట నిర్మాత, నవ భారత రాజ్యాంగ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
కమిటీ వారు
మల్లెడి భీమశంకరరావు పూలమాల ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం. సీతాల రాజేష్ పూలమాల ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు నెక్స్ట్ మన శ్రావణ్ బాబు గారు అంబేద్కర్ అమ్మాయిలు అందరూ కలిపి ఇప్పుడు దండలు వేస్తారు. Hello Rajani.
First Minister of India, ప్రపంచ మేధావి జోహార్లు అంబేద్కర్, జోహార్లు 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 అంబేద్కర్ జోహార్లు. ఊరేగింపు. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్
జై!
గా కోరుతున్నాం.
చెల్లె రజని గారు, అలాగే పాము భాస్కరరావు గారు పౌలాస్కారం చేయవలసిందిగా కోరుకోవచ్చున్నాం.
ఇంకో పెద్దలు శ్రీ కాకి సత్యనారాయణ గారు పూర్ణమాల ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇంకా పెద్దలు, గ్రామ పెద్దలు వాకపల్లి రాజు గారు పౌలాస్కారం చేయవలసిందిగా కోరుచున్నాం. జోహార్! జోహార్! అంబేద్కర్ జోహార్లు! అంబేద్కర్ జోహార్లు! ఎక్కడ వాళ్ళు వేయాలమ్మా రజనీ గారు?
అలాగే మాజీ మాజీ సొసైటీ పెద్దలు వాకపల్లి రాజు గారు పూలమాల ఆవిష్కరణ చేయవలసిందిగా కోరుతున్నాం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్! మన గారికి పౌలాస్కారం చేయవలసిందిగా కోరుచున్నాం. అంబేద్కర్ యూత్ వారు, కమిటీ వారు, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్! జోహార్ అంబేద్కర్! అంటే పిలిచినప్పుడు రావాలి. దూరంగా అయ్యిందమ్మా. ఇంకా అలా అయింది, ఎదురు ఎదురైంది.